అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే చెప్పింది. అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంటే సున్నా వడ్డీకే డబ్బులు అయితే అందిస్తుంది. దానికి సంబంధించి ఎవరు అర్హులు, ఎప్పుడు అందిస్తుంది, ప్రతి విషయం కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఈ వీడియోని అసలు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. ప్రభుత్వం దగ్గర నుంచి డ్వాక్రా మహిళకు ముఖ్యంగా ఏ పథకం వచ్చినా కానీ ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ప్రతిదీ కూడా మీకు తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే ఉపయోగపడుతుంది. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఈ సున్నా వడ్డీ పథకం కింద మహిళలకు, డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ డబ్బులు అనేవి అయితే అందిస్తుంది. అయితే డ్వాక్రా మహిళలకు బ్యాంకు పలు సంక్షేమ పథకాలతో పాటు కొన్ని పథకాలు కూడా ఇస్తారనమాట. అంటే మొత్తం కానీ సున్నా వడ్డీ పథకం కింద అయితే అమలు చేస్తుంది. మొత్తం 10 లక్షలు అయితే ఇస్తున్నారు. ఇప్పుడు 2019 నుంచి ఉన్న ఆపే గ్రూపులు ఆల్రెడీ లోన్స్ అయితే తీసుకున్నారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి బ్యాంక్ నుంచి 10 లక్షలు లోన్ తీసుకోవచ్చు అని చెప్పేసి అంది. అలాగే వడ్డీ ఏమీ కూడా వేయరు. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి. అంటే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు 10 లక్షల లోన్ 10 లక్షల కింద లోన్లు తీసుకుని అప్పుడు మనకి ఇక్కడ వడ్డీ ఏమి వేయకుండా వాయిదా రూపంలో అయితే మీరు కట్టవలసి ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ కూడా ఏంటంటే ప్రభుత్వమే కడుతుంది. అయితే వాయిదా రూపంలో మీరు అయితే కట్టవలసి ఉంటుందన్నమాట. అయితే గవర్నమెంట్ ఎవరైతే డబ్బులు తీసుకుంటుందో వాళ్ళ వాళ్ళ ఖాతాకే ఇప్పుడు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది మాత్రం వేస్తుంది అన్నట్టుగా చెప్తుంది గవర్నమెంట్ అయితే. రాష్ట్రంలో మళ్ళీ కూడా కొత్తగా ఎవరైనా మహిళల గ్రూప్లో కానీ జాయిన్ అవుతే వాళ్ళకి సున్నా వడ్డీ పథకం కూడా వస్తుంది. అలాగే ఇప్పుడున్న వాళ్ళకి కూడా ఈ పథకం ఎలాగైతే వస్తుందో వాళ్ళకి కూడా కొత్తగా ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకు కూడా ఈ పథకాన్ని అయితే అందిస్తారనమాట. అలాగే మీ గ్రూప్కి సంబంధించి ఏవైతే డ్వాక్రా మహిళల గ్రూపులు ఉంటాయో ఆ గ్రూపులకు సంబంధించి కూడా 20 లక్షల రూపాయలు తీసుకుంటే అందులో 10 లక్షలకు గాను, అంటే 20 లక్షల్లోని 10 లక్షలకు గాను సున్నా వడ్డీ అయితే వేస్తుంది. అలాగే కనుక ఇంకో 10 లక్షలు గాను తీసుకుంటే, అంటే ఇంకో 20 లక్షలు తీసుకున్నారు కదా, 10 లక్షలకైతే సున్నా వడ్డీ, అలాగే ఇంకో 10 లక్షలకైతే ఇంట్రెస్ట్ అయితే వేస్తుంది, తక్కువ వడ్డీ అయితే వేస్తుంది అన్నమాట. అలాగే ఈ సంక్షేమాలపై కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే తీసుకుని రాబోతుందండి. అలాగే ఇవే కాకుండా పలు పథకాలు కూడా బ్యాంక్ నుంచి అయితే పొందొచ్చు అనమాట. అంటే కొన్ని పథకాలు అయితే ఉన్నాయి కదా, అలాగంటే శ్రీనిధి పథకం. సో శ్రీనిధి పథకం ద్వారా ఏంటంటే 10,000 వరకు తీసుకోవచ్చు. ఆ 10,000 కూడా టైం టు టైం కట్టేస్తే మాత్రం ఆ 10,000 పెంచుతారనమాట. అంటే ఎలాగంటే ఇప్పుడు మీరైతే 10,000 అయితే తీసుకున్నారు, అది టైం కట్టేస్తే మీకు 50,000 రూపాయల వరకు ఇస్తారు. అది కూడా టైంకి కట్టేస్తే మొత్తం కూడా 3 లక్షల వరకు కూడా పెంచి అప్పుడు మీకు లోన్ అయితే ఇస్తారనమాట. ఈ విధంగా కూడా సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా బ్యాంక్ వాళ్ళు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక శుభవార్తని చెప్పాలి మహిళలకైతే. ఎందుకంటే చాలామంది మహిళలకైతే చాలా అవసరాలు అయితే ఉంటాయి. దాన్ని బట్టి ఈ డ్వాక్రా గ్రూపులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట.
దీనికి కూడాని అలాగే దీనికి సంబంధించి కూడా dwakra అకౌంట్ సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇస్తున్నారు. అంటే ఇప్పుడు 50,000 కట్టేస్తాను, 3 లక్షల వరకు ఇస్తామని అన్నారు. ఓకే, అయితే మీరు దీనికి సంబంధించి ఎలా తీసుకోవాలి అంటే dwakra అకౌంట్ సంబంధించి ఆ బ్యాంక్ మేనేజర్, ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మీకు దగ్గర dwakra అకౌంట్ సంబంధించి అయితే బ్యాంక్ అకౌంట్ అయితే ఉంది కదా, ఆ బ్యాంక్ అకౌంట్ సంబంధించి బ్యాంక్ మేనేజర్ అయితే ఉంటారు. అతని దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తే వాళ్ళైతే ఒక అప్లికేషన్ అయితే ఇస్తారు, అంటే ఒక ఫామ్ లాంటిది ఇస్తారు. సో అది తీసుకొని అప్లై చేయాలి. అంటే మీ యొక్క డీటెయిల్స్, మీ యొక్క పేరు, మీ యొక్క dwakra గ్రూప్ ప్రతిదీ కూడా అక్కడ మెన్షన్ చేసి అప్పుడు మీరు అప్లై చేస్తే ఈ పథకానికి అయితే ఈ పథకం ద్వారా మీకైతే డబ్బులు అయితే అందిస్తుంది ప్రభుత్వం అయితే. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ పథకాలన్నీ కూడా ఈ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి, ఎందుకంటే ప్రతి పథకం కూడా అమల్లోకి అయితే రాబోతుందన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే మొత్తంగానే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పథకాలపై ఎక్కువ దృష్టి అయితే పెట్టింది. ఈ dwakra గ్రూపులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. ఖచ్చితంగా ఈ సున్నా వడ్డీ పథకం కింద ప్రతి మహిళలకి కూడా అయితే లబ్ధి చేకూరుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరికీ కాదు, ఇప్పుడు మీ యొక్క dwakra గ్రూప్లో ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళకైతే తెలుస్తుంది ఇదంతా కూడాని. సో ఈ పథకాలన్నీ కూడా ఆగస్టులో అయితే అమలు అవుతున్నాయి. అయితే దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఇప్పుడు హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి Aadhaar card, so Aadhaar card అయితే ఉండాలి. అలాగే పాన్ కార్డ్ కూడా అప్డేట్ అయ్యి ఉండాలి. అలాగే రేషన్ కార్డ్, అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకుంటారనమాట. అంటే ఇది అప్లై చేయడానికి మీ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్పుడు మీకు అయితే అప్లై చేయడం అయితే జరుగుతుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత క్రెడిట్ లిమిట్లు అయితే చెక్ చేస్తారనమాట. అంటే మీరు గత కాలంలో 2019 నుంచి ఏదైతే చేస్తున్నారో సో అన్నీ కూడా టైం టు టైం కట్టేశారా చెక్ చేస్తారు. ప్రతిదీని చెక్ చేసి అప్పుడు మీ యొక్క లిమిట్ బట్టి అప్పుడు ఈ 10 లక్షల కింద మనకి సున్నా వడ్డీ పథకం కింద dwakra మహిళలకైతే అయితే అందిస్తారనమాట. ఇది ఒక శుభవార్త చెప్పాలి dwakra మహిళలకైతే, ఎందుకంటే చాలామంది అయితే వేచి చూస్తున్నారు ఈ పథకం అనేది ఎప్పుడు వస్తుందని చెప్పి. ఫైనల్లీ మనకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇది ఒక శుభవార్త అని చెప్పాలి dwakra మహిళలకైతే. ఖచ్చితంగా ఇప్పుడు 220 లక్షల వరకు కూడా ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. 10 లక్షలు గాను సున్నా వడ్డీ పథకం కింద ప్రతి మహిళలకి కూడా లబ్ధి అయితే చేకూరుతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ శ్రీనిధి పథకం కూడా బ్యాంక్ వాళ్ళు అయితే మీకు అయితే ఇస్తారు. టైం టు టైం కట్టేస్తే అది 3 లక్షల వరకు కూడా మీరైతే పెంచుకోవచ్చు. ఈ విధంగా మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో dwakra మహిళలకు సంబంధించి హెడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు, అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా అప్డేట్గా అయితే ఉంచుకోండి, దగ్గర అయితే ఉంచుకోండి. ఎందుకంటే మనకి ఈ ఆగస్ట్ ఎండింగ్లోనే అమలు అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. సో అంటే ఆగస్ట్ చివరి వారాల్లో మనకి ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దగ్గర ఉంచుకుంటే మీకు తొందరగా అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట ప్రభుత్వం దగ్గర నుంచి. ఈ పథకాలన్నీ సంబంధించి కూడా అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.